పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు జూన్ ఇరవై నాలుగవ తారీఖు. లూకా సువార్త ఒకటవ అధ్యాయము యాభై ఏడవ వచనము నుండి అరవై ఆరవ వచనం వరకు మరియు ఎనభైవ వచనం వరకు. ప్రసవకాలం రాగానే ఎలిజబెతమ్మ కుమారుణ్ణి కనెను. ప్రభువు ఆమె యందు గొప్ప కనికరమును చూపెనని విని ఇరుగు పొరుగువారు బంధువులను ఆమెతో కలిసి సంతసించిరి. ఎనిమిదవ నాడు ఆ శిశువునకు సున్నతి చేయవచ్చిరి. తండ్రి పేరుననుసరించి జెకర్యా అను పేరు పెట్టదలచిరి. కానీ బాలుని తల్లి వారితో, అట్లు కాదు, యోహాను అను పేరు పెట్టవలెను అని పలికెను. అంతట వారు, మీ బంధువులలో ఆ పేరు గలవారు ఎవ్వరునూ లేరు కదా అని శిశువునకు నీవు ఏ పేరు పెట్టగోరుచున్నావు అని సైగలతో తండ్రిని అడిగిరి. అతడు పలక తెప్పించి అతని పేరు యోహాను అని వ్రాయగా వారందరూ ఆశ్చర్యపడిరి. ఆ బాలుడు వృద్ధి చెందుచు ఆత్మయందు బలసంపన్నుడాయెను. ఇశ్రాయేలు ప్రజలకు ప్రత్యక్షముగా ప్రబోధించు వరకు అతడు ఎడారిలో ఉండెను. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.